హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను మెంతి ఆకుతోటి ఎగ్గు కారం చేస్తున్నానండి. చాలా సూపర్గా ఉంటుంది దీని టేస్ట్. ముందుగా ఒక మూకుట్లో దీనికి సరిపడా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇలా ఆనియన్స్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని వేయించుకోవాలి. ఇది చాలా సూపర్గా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకునే ఎగ్గు కారం. దీనిలోకి మెయిన్గా మనకు మెంతాకు కావాలి. ఈ మెంతాకు ఉంటే కంపల్సరిగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మెంతాకు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఇది ఆయిల్లో వేయగానే చాలా మంచి స్మెల్ వస్తుంది, సూపర్ అనిపిస్తుంది ఇది. ఇలా వేసుకున్నాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేలాగా దీంట్లో కలుపుకోవాలండి. ఇది అప్పటికప్పుడు ఏం కర్రీ లేకపోతే వెంటనే చేసుకొని తినే గుడ్డు కారం అండి, చాలా బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని ఇది మొత్తం కలిసేలాగా మంచిగా ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా వేయించుకోవాలండి. ఇది వేగినాక దీనిలోకి ఎగ్స్ నేను త్రీ వేసానండి. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకొని ఎగ్స్ ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి. నేను నాకు ఈ త్రీ ఎగ్స్కి ఇన్ని ఆనియన్స్ చాలు సరిపోతుందని నేను ఇలా వేసుకున్నాను. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొన్ని ఎక్కువ ఆనియన్స్ కట్ చేసుకొని ఇంకా కొన్ని ఎక్కువ ఎగ్స్ వేసుకొని చేసుకోవచ్చు. దానిపై ఇదిగా కొద్దిగా కొత్తిమీరని ఇలా చిన్న చిన్నగా తురుముకొని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేశాను. పెట్టేసి దాన్ని తీసి చూస్తే మనకు కింద ఫ్రై అయిపోతుందండి, మీద అలానే కొద్దిగా ఉడికిపోతుంది. దాన్ని నెమ్మదిగా గరిటెతోటి ఇలా తిప్పేసుకుంటే మనకు ఇటు సైడు రెండో సైడు కూడా మంచిగా కాలుతుంది. ఎగ్ అనేది విడిపోకుండా మంచిగా అలానే ఉడికిపోతుందండి. ఉడికిన ఎగ్గు లెక్క మనకు రెడీ అయిపోతుంది. ఇలా దీన్ని కూడా మళ్ళొక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకొని తీసి చూస్తే మనకు ఈ ఎగ్ అనేది గట్టిగా అయిపోయి మనకు మంచిగా ఉడకబెట్టిన ఎగ్గులాగా రెడీ అవుతుందండి. నూనెలోనే వేగుతుంది కదా, చాలా సూపర్గా టేస్ట్ ఉంటుంది. ఇది ఆయిల్లోనే వేగిపోతుంది కాబట్టి మెంతాకు ఫ్లేవర్ దానికి పట్టేసి చాలా సూపర్గా ఉంటుంది.
ఇలా ఈ రెండు పక్కల కాల్చుకున్నాక దీనిలోకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఇది చిన్నగా కలుపుకోవాలండి. దబదబ గరిటెతో కలిపేస్తే అది విడిపోతుంది. అలా కలపకుండా నెమ్మదిగా కలుపుకోవాలండి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇది అంతా కలిసేలాగా ఈ కారాన్ని వాటికి పట్టేలాగా చిన్నగా వీడియోలో చూపిస్తున్నట్లుగా నెమ్మదిగా కలుపుకోవాలండి. అంతే, ఎంత సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం నా వీడియోను చూసిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు thank you all. మెంతి గుడ్డు కారం రెడీ అయిపోయినట్టే. Thank you.